కానీ దేవుడు ఒకడే. అది నీకు తెలుసా? జ్ఞానం తెలుసా తెలియదా నీకు? ఆ జ్ఞానం ఆ జ్ఞానం తెలియకపోతే ఇలా ఎడుతావు. ప్రైజ్ లార్డ్ అని చెప్పినంత మాత్రం మనం పరలోకానికి పోతాం పోమండి. ఎందుకు తెలుసా? దేవుడు మనుషుల యొక్క అంతర్గత హృదయ రహస్యాలను ఎరిగినవాడు.
ఆంజనేయమని జై శ్రీరామ్ అని ప్రాణం పోయినా నేను చెప్పను. నే క్రైస్తవుడనే ఎవ్వడు కూడా, పాస్టర్లు ఎవరు కూడా, సువార్థికులు ఎవరు కూడా, ప్రసంగికులు ఎవరు కూడా, బైబిల్ పట్టుకున్నటువంటి క్రైస్తవుడెవడు కూడా జై శ్రీరామ్ శ్రీ ఆంజనేయం అన్యులు ప్రకటించే అన్యులు పలికేటువంటి మాటకి బదులుగా నువ్వు అదే మాటని పలికావా, నువ్వు పరలోక రాజ్యానికి ప్రవేశించవని గుర్తుపెట్టుకో.
విజయ్ ప్రసాద్ రెడ్డి ఆ మాటను ఉచ్చరించాడు కాబట్టి ఆయన పరలోకానికి పోడని స్టేట్మెంట్ చేస్తున్నాడు, పరలోకానికి పోడు అని. ఇప్పుడు విజయ్ ప్రసాద్ రెడ్డి గారు అన్నారా, మీరు కూడా అన్నారా? మీరు అన్నారా లేదా? అప్పుడు అన్నారా? మీరు ఏ ఉద్దేశంతో అన్నారు? లేదండి విజయప్రసాద్ రెడ్డి గారు అన్నారు కదా, ఆయనకు ఇది తప్పు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి అన్నానండి అంటారా? మీరు ఒకవేళ అలా అంటే ఆ పదం దైవ స్తోత్రంగా, అంటే ఆ దైవాన్ని గౌరవించిన వాడిగా, ఆ దైవానికి స్తోత్ర స్తోత్ర అర్పణం చేసిన వాడిగా నేను అనలేదండి అని మీ స్టేట్మెంట్లో మీరు చెప్పే వాదన. ఇప్పుడు నేను ఒకవేళ మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఆ మాట అన్నారు కాబట్టి మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో నరకానికి వెళ్ళిపోతారని, అదే స్టేట్మెంట్ కూడా మీకు అప్లై అవుతుంది. మీరు కూడా పోతారు అయితే నరకానికి. లేదండి విజయప్రసాద్ రెడ్డికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికేనండి అని ఒకవేళ మీరు అంటే, అక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు పర్టిక్యులర్గా క్లారిటీగా ఒక విషయాన్ని మెన్షన్ చేశారు. నా మీద గౌరవంతో నువ్వు ప్రైజ్ లార్డ్ అంటున్నావు, అదే నీ మీద గౌరవంతో అదే నీ మీద ప్రేమతో ఏమంటున్నాను నేను, జై శ్రీరామ్ అంటున్నాను అని అన్నాడు తప్ప, జై శ్రీరామ్ అని మీ గుడిలోకి వచ్చే దండం పెట్టి మీ శ్రీరాముడికి నాష్టంగా ఏంటి పూజలు చేస్తాను ఆయన. సో విషయాలను ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరినీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఏంటి పౌలు గారు తన స్టేట్మెంట్లో ఏమన్నాడో ఒకసారి మనం ఆలోచించగలిగితే, ఎదుటి వ్యక్తుల్ని సంపాదించుకోవడానికి ఆయన ఎలాంటి విషయాలను ప్రస్తావించాడో ఒకసారి మనం ఆలోచించగలిగితే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాం ప్రియులరా. నేను అందరి విషయము స్వతంత్రుడినై ఉన్నాను, ఎక్కువ మందిని సంపాదించుకుంటకే అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని అన్నాడు. ఎక్కువ మందిని సంపాదించుకుంటకే అంటున్నాడు అంటే ఆ ఎక్కువ మంది ఎవరు? ప్రశ్న. క్రైస్తవులేనా, లేదంటే క్రీస్తును నమ్మని వారిని గూర్చి ఏమైనా అక్కడ మాట్లాడుతున్నాడా పౌలు గారు? ఎక్కువ మందిని సంపాదించుకుంటుకై అంటున్నాడంటే ఇప్పుడు క్రైస్తవులు ఆల్రెడీ క్రీస్తును అంగీకరించి బాప్తీసం తీసుకొని క్రైస్తవ్యంలో కొనసాగుతూ సంఘంలో కొనసాగుతున్న వారిని అయితే సంపాదించుకోవడానికి అని అనడు కదా.
వాళ్ళని ఆల్రెడీ సంపాదించేసుకున్నట్టే లెక్కలోకి వస్తారు వాళ్ళు, అవునా? మరి ఎవరి గురించి అంటున్నాడు ఈ మాట? ఎవరి గురించి అంటున్నాడు అనే కింద విషయాల్లోకి మనం ఒకవేళ వెళ్ళగలిగితే, చూడగలిగితే ఆయన ఏమంటున్నాడు అని అంటే, ఎక్కువ మందిని సంపాదించుకున్నట్టుకే అందరికీ నన్ను నేను దాసునిగా చేసుకుంటుని. ఇదేంటి, మనుషులకు దాసుడా పౌలు గారు? దాసుడు అంటే ఏంటి? ఏంటి దాసుడు? ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభువు వారికి నేను దాసుడు, నన్ను మనుషుల మెప్పును కోరుకున్న వాడిని అయితే నేను క్రీస్తుకు దాసుడును కాకపోదును అన్నాడు. అంటే అక్కడ క్రీస్తుకు దాసుడును అంటున్నాడు, ఇక్కడ మనుషులకు దాసుడిగా కూడా అయిపోతాను అంటున్నాడు. అసలు ఎందుకు అయిపోతాను అంటున్నాడు మనుషులకి దాసులుగా? దేనికోసం అయిపోతాను అంటున్నాడు? వాళ్ళ మెప్పుల కోసమా? కాదు. వాళ్ళ ఆస్తుల కోసమా? కాదు. వాళ్ళ పొలాల కోసమా? కాదు. వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసమా? కాదు. మరి దేనికోసం? క్రీస్తులో ఒక మనిషిని నిలబెట్టడం కోసం, క్రీస్తులో ఒక మనిషిని కొనసాగింపుట కోసం ఆయన ఏమైపోతాడంటే దాసుడు అంటే తగ్గించేసుకుంటాడంటండి, తగ్గించేసుకుంటాడంట. యేసు క్రీస్తు ప్రభువు వారు తనకు తాను ఎలాగైతే రిక్తునిగా చేసేసుకున్నాడో అట్లా తగ్గించేసుకుంటానంటున్నాడు. అలా అంటూ తన పరిచర్య ఏ విధంగా ఉందో చెప్తున్నాడు. ఏమంటున్నాడు? యూదులను సంపాదించుకున్నట్టుకు యూదులకు యూదుని వలె ఉంటిని అన్నాడు. యూదుల్ని సంపాదించుకోవడానికి యూదులకి ఎలా ఉంటాడంట? యూదుని వలె ఉంటాడంట. అంటే యూదులు కూడా చాలామంది క్రీస్తును అంగీకరించలేదండి. వాళ్ళు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొన్ని చట్టాలు ఉన్నాయి. అవి ధర్మశాస్త్ర ప్రకారంగా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు? కొనసాగిస్తున్నారు. అప్పటికే అప్పటికే వాళ్ళు కొనసాగిస్తున్నారు. అలా కొనసాగిస్తున్నటువంటి ఆ తరుణంలో ఆయన ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నాడు అంటే, యూదుల్ని సంపాదించుకున్నట్టుకు యూదులకి యూదుని వలె ఉంటిని, యూదులకి యూదుని వలె ఉంటిని అని ఇక్కడ అన్నాడు కదా. పోనీ ఎక్కడున్నాడో, ఏ విధంగా ఉన్నాడో, ఎలా ఉన్నాడో, ఆయనకి యూదునికి ఆయన యూదునికి యూదుని వాళ్ళు ఏ విధంగా ఉన్నాడో ఒక్కసారి చూద్దాం. ఒకసారి బైబిల్లో చూడగలిగితే అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయం ఒకసారి మూడవ వచనం మనం చూడగలిగితే, మొదటి వచనం నుండి ఒకసారి చదువుకుంటూ రాగలిగితే చక్కటి విషయాన్ని అక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. పౌలు దర్బా పౌలు దర్బాకును లుస్త్రకును వచ్చును. అక్కడ తీమోతి అని ఒక ఒక శిష్యుడు ఉండును. అక్కడ తీమోతి అని ఒక శిష్యుడు ఉన్నాడంట. అతడు విశ్వసించిన యొక్క యూదురాలు కుమారుడు. అతడు విశ్వసించినటువంటి యూద జాతిలో ఉన్నటువంటి ఒక యూదురాలు కుమారుడంట. ఆ యూదురాలు కుమారుడు గురించి ప్రస్తావిస్తూ అతని తండ్రి గ్రీసు దేశస్థుడు అంటున్నాడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులు అందరికీ తెలియను గనక, అతని తండ్రి ఏ దేశస్థుడంట? గ్రీసు దేశస్థుడంట. గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలో ఆ ప్రదేశంలో ఏ ప్రదేశంలో? లుస్త్రోలోను ఇకోనియోలోను ఉన్న ప్రజలు, ఆ ప్రదేశంలో ఉన్న వారందరికీ అంట గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలో యూదులు అందరికీ తెలియను గనక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను అన్నాడు. ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? యూదులు బట్టి. వారిని బట్టి ఏం చేశాడంటే అక్కడ ఆ ప్రదేశంలో యూదులందరికీ తెలియను కనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించిన. సున్నతి చేయించిన ఇదేటండి? అంతకుముందు బైబిల్ గ్రంథంలో బాప్తిసాలని కార్యక్రమాలు ఉన్నాయి కదా, సున్నతి ఎందుకు చేయించాడు? ఏండి సున్నతి ఎందుకు చేయించాడు అంటారు? ఇప్పుడు చూద్దాం కొరింథీయులకు రాసిన పత్రిక ఏమంటున్నాడు ఇక్కడ? అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం, యూదుని సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటేనే. అక్కడ వారిని సంపాదించుకోవడానికి ఏం చేశాడు? వారి లాంటి వాడుగా ఉన్నాడు. అర్థమవుతుందండి? అంటే ఆయన టార్గెట్ ఏంటి అని అంటే సంపాదించాలి మనుషుల్ని. అది దేని బట్టి తెలుసా? వాక్యం బట్టి అన్నాడు. టార్గెట్గా పెట్టుకున్నాడు. ఇప్పుడు పౌలు గారు సున్నతి చేయించకూడదు కదండి, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు వారు బాప్తీసం అనే కార్యక్రమం అనేది అప్పటికే ప్రాచీనలోకి వచ్చేసింది. సున్నతి తప్పనే ఉంది ఇంకా, ఓకేనా? మరి ఇక్కడ పౌలు గారు మరి సున్నతి చేయించారు కదా, మరి అట్లా చేయించకూడదు కదా. ఇంకా కింద వచనాలు మనం చూడగలిగితే అక్కడ రాయబడినటువంటి విషయం ఏంటంటే, ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకున్నట్టుకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడిని కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఉంటిని. అంటే పౌలు గారు ఏమని చెప్తున్నాడు అని అంటే, ధర్మశాస్త్రానికి లోబడిన వారు కొంతమంది ఉన్నారు. ఆ ధర్మశాస్త్రానికి లోబడిన వారిని బట్టి లోబడిన వాడు కా లోబడిన వాడు కాదు, కానీ లోబడిన వారిని వాళ్ళే ఉంటిని అంటున్నాడు. దేని గురించి? వారిని గురించి. అలాగని ధర్మశాస్త్ర సంబంధమైన కార్యక్రమాలను చేసేస్తున్నాడని కాదండి అక్కడ అర్థం. వారిని గురించి అలా ప్రవర్తిస్తున్నాడని చెప్తున్నాడు. అక్కడ వారిని బట్టి నా బిహేవియర్ని అక్కడ అలాగా చూపిస్తున్నానని చెప్తున్నాడు తప్ప కంప్లీట్గా ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నాను, మళ్ళీ క్రీస్తు నాకు అప్పగించినటువంటి బాధ్యతను వదిలేస్తున్నాను అని చెప్పట్లా. అయినా వారిని గురించి అట్లా చేస్తున్నానండి అని చెప్తున్నాడు. అండి ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు ఎవరిని గురించి చేశాడంటారు? క్రీస్తుని వదిలేసని చెప్పాడు నీతోని, సంఘాన్ని వదిలేసని చెప్పాడు నీతోని, క్రీస్తుకు నాకు ఏ సంబంధం లేదు ఈ రోజు నుంచి అని చెప్పాడా? ఏం చెప్పాడు? ఏం చెప్పాడు క్రాంతి గారితో? నువ్వు నన్ను గౌరవిస్తున్నావు కాబట్టి, క్రీస్తును గౌరవిస్తున్నావు కాబట్టి నేను నిన్ను గౌరవిస్తున్నాను.
అవునా? నేను నిన్ను గౌరవిస్తున్నాను. ఇక్కడ పౌలు గారు కూడా ఏమంటున్నాడు? ధర్మశాస్త్రానికి లోబడిన వారు ఉన్నాడు, కానీ వారిని కాకపోయినను ధర్మశాస్త్రం లోబడిన వాని వలె ఏం చేస్తున్నాను? ఉంటున్నాను అన్నాడు. అర్థమవుతుందా? అక్కడ అసలు ఆ నినాదం అనేది లేదంటే ఆ దైవత్వం అనేది అదన్నీ ఇక్కడ విజయప్రసాద్ రెడ్డికి అది సంబంధించింది కాదు, ఆయన దాన్ని స్వీకరించట్లేదు, కానీ అలా ప్రవర్తించాడు. ఇక్కడ పౌలు ప్రవర్తించినట్టుగా అక్కడ అలా ప్రవర్తించాడు ఆయన, అంతే. నీ ఫ్రెండ్కి ఏదో పేరు ఉంటుంది శ్రీరామ్ అని, అనవా? శ్రీరామ్ అని పిలవా నువ్వు? ఏంటి జనరల్గా మాట్లాడుతున్నానండి, ఆయన సపోర్ట్ చేసేస్తున్నాడని చెప్పేసి అనుకోకండి, జనరల్గా మాట్లాడుతున్నాను, ఆలోచించండి. అవునా? మీ ఫ్రెండ్కి శ్రీరామ్ అని పేరుంది, వెంకటేష్ అని పేరుంది, కృష్ణ అని పేరుంది, గోవింద్ అని పేరుంది. ఇవన్నీ వారి యొక్క కుల దైవాల నామాలు, పేర్లు. మరి ఉచ్చరించావు నువ్వు? ఉచ్చరిస్తూ పోతావా? ఉచ్చరిస్తూ పోతావా? ఏంటి ఆలోచించాలండి ప్రతి విషయాన్ని కూడా. కాంట్రవర్సీ చేయకండి. కాంట్రవర్సీ చేసి జనాల్ని అసలు తప్పు త్రోవ పెట్టించకండి. తప్పు త్రోవ పెట్టిస్తున్నారండి. చాలామంది వీడియోలు మాట్లాడి ఆ వీడియోలో నేను వాచ్ చేస్తాను, అందులో కంటెంట్ ఏంటో తెలుసా? మీ సంఘాలు ఇలా చెప్తావా, మీ సంఘాలకి ఇలా బోధిస్తావా, రేపు నుంచి ఆ విజయప్రసాద్ రెడ్డి ఫాలోవర్స్ అందరూ కూడా మీరు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుని తిరగండి. ఏంటి చాలామంది జై శ్రీరామ్ అనకుండా వారి ప్రాణాలను సైతం ఇచ్చేశారు అని ఒక ముస్లిం ఆమెని ఒకప్పుడు మన రాధా మనోహర్ దాస్ ఉన్నాడు కదా, పిలకపంతులు, ఈ పిలకపంతులు గారు గుడిమెట్ల దగ్గర మామని ఇంటర్వ్యూ చేశాడు ఆడి స్టైల్లో, ఆడు అలాగే చేస్తాడు కదా. కృష్ణ అనంటే ఆ మామ మనలేదు. ఆ వీడియో చాలా వైరల్ అయింది. ఇప్పుడు ఆ వీడియోని తెర మీదకి తీసుకొచ్చి మా అమ్మకున్న జ్ఞానం నీకు లేదన్నట్టుగా ఆ మా అమ్మని విజయప్రసాద్ రెడ్డిని వేసి చూపిస్తున్నారు. ఎంతో తప్పండి. మీకు ఒకవేళ అలాంటి ఒకవేళ హృదయంలో ఏదైనా ఉంటే అది తీసేసుకోండి. ఎందుకంటే అది ఉంటుండగా మనుషులు ఆరోగ్యంగానే ఉండలేడు, ప్రశాంతంగా కూడా ఉండలేడండి. ఏమండి, ఆ కిందకు వచ్చేసరికి పౌలు గారు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటని మనం చూడండి. దేవుని విషయమై ధర్మశాస్త్రం లేనివాడును కాను కానీ క్రీస్తు విషయమై ధర్మశాస్త్రముకు లోబడిన వాడును అయినను ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుకుంటూ ధర్మశాస్త్రం లేని వారికి ధర్మశాస్త్రము లేని వాని వలె ఉంటేనే. ఇక్కడ కూడా ఒక విషయం చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు తెలుసా? ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుకున్నట్టుకు ధర్మశాస్త్రం ఎవరికి ఉండదండి? అంటే ధర్మశాస్త్రం కూడా లేనివారు అన్ని జనులు ఉన్నారు కదండి. ఒకప్పుడు ధర్మశాస్త్రం ఉన్నవారు ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలుగా పిలువబడిన వారు. మరి ధర్మశాస్త్రం లేని వారు కూడా ఉన్నారు కదా, ధర్మశాస్త్రం లేని వారు కూడా ఉన్నారు కదండి. మరి ధర్మశాస్త్రం లేని వారిని గూర్చి అంటున్నాడు, ధర్మశాస్త్రం లేని వారిని కూడా సంపాదించుకోవడానికి నేనేం చేస్తున్నాను అంటున్నాడు ఆయన. అయినను ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుకున్నట్టుకు ధర్మశాస్త్రం లేని వారికి ధర్మశాస్త్రం లేని వారి వలె ఉంటేనే. అంటే దేవుని మాటలు కూడా వినలేని వాడు, దేవుని మాటలు వినలేని వాడు అనే నేను కూడా వింటాను. అంటే ధర్మశాస్త్రం అంటే దేవుని చట్టం లేని వారికి కూడా దేవుని చట్టం లేని వారు వాళ్ళే వాళ్ళ దగ్గర ప్రవర్తిస్తానంటున్నాడు. ఎందుకు? వాళ్ళు కూడా సంపాదించుకోవడానికండి.
అంతే తప్ప వాళ్ళు కలిసిపోవడానికి కదండి. ఎందుకంటే ఆ భారం ఆయన మీద ఉంది. నేను చనిపో చనిపోబోయేసరికైనా జనాలు రక్షించాలి, కాపాడాలి, ఏ విధమైన చేతనైనా కొందరు ప్రభువులోకి నడిపించాలని తాపత్రమైంది. అది ఏ విషయము? జ్ఞానం విషయమై. ఆ జ్ఞానాన్ని ప్రయోగించాడండి ఆయన. ఆయన దగ్గర ఉండి దేని విషయమైతే సమస్తాన్ని పెంటగాయించుకున్నాడో ఆ జ్ఞానం ఉన్నతమైన జ్ఞానం అండి. పౌలు గారు క్రీస్తుని గూర్చిన జ్ఞాన విషయమే నాకున్న సమస్తాన్ని పెంటగాయించుకున్నాడు చూసారా, అది ఆయన జ్ఞానం. ఎక్కువ మందిని సంపాదించాలి దేవుని కొరకు, ఎక్కువ మందిని ఎక్కువ మందిని ఆయన మాటలు ఆంతర్యం ఎక్కువ మందిని సంపాదించాలంటే మనం ఏమంటున్నాం? అవసరం లేదండి, వాడు చెప్తే మనం చెప్పాలా? వాడు చెప్తే మనం చెప్పాలా? వాడు చెప్తే మనం చెప్పొద్దా? అలాంటప్పుడు నువ్వేంటి సమాధాన పడినట్టు? నువ్వు సమాధాన పడుతున్నావా? దేవుని బిడ్డలు సమాధాన పరిచే వారుగా ఉంటారంటున్నాడు. ఇప్పుడు వాడు చెప్పాడు, నువ్వు చెప్పలేదు. ఉన్మాదం నీలో ఉందా వాళ్ళలో ఉందా? ఒక మాట స్ట్రైట్గానే అడుగుతున్నాను. ఇప్పుడు ఆయన చెప్పాడండి, ఆయనకి ఏ ద్వేషం లేదు, ఏ కల్మషం లేదు, సెక్యులర్ భావంతో అందరూ కలిసి ఉండాలి, భారతీయులం, భారతదేశం మన నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులైన భావంతో ఆడు చెప్పాడు. అవతలోడు చెప్పాడు, ప్రైజ్ లార్డ్ ఆయన. ఇప్పుడు నువ్వు చెప్పట్లేదంటే ఆ పదవిలో ఏదైనా ఉండి ఉండాలి, లేదంటే ఆ సృష్టికర్తే ఉండి ఉండాలి, ఆయన సృష్టికర్త అయి ఉండాలి నీ దృష్టిలో, అవునా? పౌలు గారి బోధలో ఇవన్నీ ఆయన చేయడానికి గల కారణం ఏంటంటే, భూమి మీద దేవతలు అనబడిన వారు ఉన్నారంట, ఆయన తెలిసిన జ్ఞానం, అవునా? దేవతలు అనబడిన వారు ఉన్నారు, దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, చాలామంది ఉన్నారు, భూమి మీద కాదు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారని చెప్పేశాడు ఆయన. కానీ దేవుడు ఒక్కడే. అది నీకు తెలుసా జ్ఞానం? తెలుసా తెలియదా నీకు ఆ జ్ఞానం? ఆ జ్ఞానం తెలియకపోతే ఇలా ఏడుస్తావు. ఆ జ్ఞానం పౌలుకి తెలుసు కాబట్టి ఆయన అలా బోధించాడు. ఆ జ్ఞానం నీకు తెలియదు కాబట్టి ఇలా ఏడ్చావు. స్ట్రైట్గా చెప్పాలంటే భూమి మీద దేవతలు అనబడిన వారు ఉన్నారు, దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, కానీ నాయన మనందరికీ కూడా ఒక్కడే దేవుడు. ఆ దేవుడు ఎవరు ఈ ప్రజలకు తెలియక ఇలాగా తయారవుతున్నారు నాయన. కాబట్టి వారిని మనం రక్షించుకోవడానికి వారి వల్ల ప్రవర్తిద్దాం, వారిలో కలిసిపోవద్దు. కలిసిపోయాడా ఏంటి ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి? ఆ మాట అని గారిని క్రాంతి గారు వెళ్ళి భజన చేస్తున్నాడు ఏంటి? శ్రీరామ్ గుళ్ళోకి వెళ్ళి పూజ చేస్తున్నాడు వెళ్ళంటే శ్రీ ఆంజనేయం ఆ పీఠకం దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? రేపను ఒక రోజున మనోనేత్రంలో వెలిగించే త్రోవను చూపాడు. That is Christianity. వింటాడు ఖచ్చితంగా ఏమండి. అలాగని చెప్పేసి రోడ్ల మీదకి వెళ్ళి వాళ్ళకి శ్రీరామ్ వీళ్ళకి శ్రీరామ్ అని చెప్పండి కాదు, అది సందర్భం, సందర్భంలో జరిగినటువంటి చర్చ అది, అంతే తప్ప దాన్ని ఒక తప్పుడు కోణంలో చూసి ఆయన ఎలాగనేసాడు, వీళ్ళు ఎలాగనేసాడు అని అంటున్నారు కదా. ఇప్పుడు ఆయన అన్న పదమే కదా ఇప్పుడు వరకు మీరు అన్నారు, నేను అన్నాను. అంటే మనం అపవిత్రులు అయిపోయామా? మనం నరకానికి పోతామా? ఇప్పుడు వీడియోలు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఏమన్నారండి? ఆయన ఒక్కసారి అన్నాడు, ఆయన అన్నప్పుడే అన్నాడు అంతే. అది రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు, అది ఎన్నిసార్లు రిపీట్ చేసినా అన్నిసార్లు అంతే. ఇప్పుడు మీరు ఎన్నిసార్లు అంటున్నారు? చాలాసార్లు అన్నారు. అంటే మీరు కూడా దేవుణ్ణి అవమానపరిచి ఆయనకు శాస్త్రంగా పన్నట్టేనా శ్రీరాముడికి?
ఎటు పోతుందండి క్రైస్తవ్యం? ఏంటి ఒక విషయం నేను క్లియర్గా చెప్తాను. ఏంటి అని అంటే, ఇప్పుడు హైందూ సహోదరులు ఉన్నారండి, క్రాంతి గారు ఉన్నారు. క్రాంతి గారు అయినా సరే, ఎవరైనా సరే ఏండి, హైందూ సహోదరులు జై శ్రీరామ్ అని చెప్పినంత మాత్రాన వాళ్ళకు ఉన్నటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మ ప్రకారంగా వాళ్ళు స్వర్గానికి పోతారని ఎవరైనా చెప్పగలరా? వాళ్ళు హైందువులే, వాళ్ళకు ఉన్నటువంటి సిద్ధాంత ప్రకారంగానే మేము జై శ్రీరామ్ అంటే స్వర్గానికి పోతామని ఎవరైనా అనగలరా? అనలేరు. నెక్స్ట్ మన క్రైస్తవులు ప్రైజ్ లార్డ్ అని చెప్పినంత మాత్రం మనం పరలోకానికి పోతాం పోతామా చెప్పండి? పోతాం? పోమండి. ఏమండి? అలాగే ఒక క్రైస్తవుడు జై శ్రీరామ్ అని చెప్పినంత మాత్రం అయినా సరే నరకానికి పోడు. అలాగే ఒక హైందూ సహోదరుడు ప్రైజ్ లార్డ్ అని చెప్పినంత మాత్రం నరకానికి పోడండి. ఎందుకు తెలుసా? దేవుడు మనుషుల యొక్క అంతర్గత హృదయ రహస్యాలు ఎరిగినవాడు తెలుసా? వాళ్ళు ఎటువంటి ఉద్దేశంతో చెప్పారు, ఏ పరిస్థితుల్లో చెప్పారు, ఎలాగా ఎలాంటి విషయాల మీద వాళ్ళు చెప్పారో అది తెలుసు దేవునికి. అర్థమవుతుందా? నువ్వు ఏదో స్టేట్మెంట్ చేస్తే, నువ్వేదో జడ్జ్మెంట్ చేస్తే జరిగిపోయేది కాదు ఇక్కడ. అలా అనుకుంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉందా, నీ సహోదరుని చూసి వ్యర్థుడా అని వాడు ఏం చేస్తాడంట? నరకానికి పోతాడంట. ఇప్పుడు మీరు పోతారు నరకానికి, అంగీకరిస్తారా? ఇంటెన్షనల్గా అంటేనండి, ఇంటెన్షనల్గా అంటున్నారో లేదో మీరు మీరే విమర్శించుకోండి, ఓకేనా? కాబట్టి బైబిల్ని మనం ఎప్పుడు కూడా కోట్ చేసి మాట్లాడితే అనేకుల యొక్క ఆత్మ రక్షణార్థమే మనం ఒక సంఘాన్ని స్థాపించిన వారుగా ఉంటాం, ఒక సత్యాన్ని సమాజంలో తీసుకుని వెళ్ళేవారుగా ఉంటాం. అందరూ అలా ఉండాలని భావిస్తూ ఇదంతా కూడా సోదర భావంతోనే చెప్పానండి. ఎవరు కూడా ఇది కాంట్రవర్సీగా లేదంటే ఎగ్నిస్ట్గా కాకుండా మంచి హృదయంతో సహృదయంతో తీసుకొని ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ కామెంట్లు పెట్టండి, నెగిటివ్ కామెంట్లు పెట్టకండి, ఓకేనా? అందరికీ వందనాలు. గాడ్ బ్లెస్ అండి.